ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గతంలో మనకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లను రోజుకు ఐదు వందల రూపాయల ఐదు వందల దర్శన టికెట్లను ఆన్లైన్లో రిలీజ్ చేసేవారు. ఆఫ్లైన్లో మనకు అపరిమితంగా దర్శన టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మనకు తిరుమలలో గోకులం గెస్ట్ హౌస్ లో అపరిమితంగా దాదాపుగా రోజుకు ఐదు వేలు ఆరు వేలు దర్శన టికెట్లు కూడా మనకు ఈ శ్రీవాణి ట్రస్ట్ కు సంబంధించి గతంలో ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇలా ఇవ్వడం వల్ల సామాన్య భక్తులకు ఇబ్బంది అవుతుందన్న దృష్టితో దానికి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను తగ్గించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆఫ్లైన్ కోటాకు సంబంధించి దానికి సంబంధించిన సమాచారము. అలాగే మనకు ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఇరవైవ తేదీ ఉదయం పది గంటల వరకు మనకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించి, దానికి సంబంధించిన సమాచారము. అలాగే మనకు అక్టోబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లు, Accommodation కోటాలను రిలీజ్ చేయబోతున్నారు వన్ బై వన్. వాటికి సంబంధించిన సమాచారము. మీరు ఏ విధంగా బుక్ చేసుకుంటే Accommodation దొరికే అవకాశం ఉంది. కొన్ని రకాల దర్శన టికెట్లకు Accommodation బుక్ అవడానికి అవకాశం ఉండటం లేదండి. కాబట్టి మీరు ఏ విధంగా మీరు దర్శన టికెట్లు బుక్ చేసుకుంటే ఆ దర్శన టికెట్ల ద్వారా Accommodation దొరకడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నవి. దానికి సంబంధించిన సమాచారము. అలాగే ప్రస్తుత దర్శనాలకు సంబంధించిన సమాచారం, ప్రస్తుతం తిరుమలలో ఉన్నటువంటి వాతావరణానికి సంబంధించిన సమాచారం, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు గతంలో శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు పదివేల ఐదు వందల రూపాయలు మీరు పే చేసినట్లయితే శ్రీవాణి ట్రస్ట్ ద్వారా శ్రీవారిని మీరు దగ్గరగా చూడటానికి బ్రేక్ దర్శనం ద్వారా దర్శనం కల్పిస్తారు. ఒక మనిషికి పదివేల ఐదు వందల రూపాయలు పే చేయవలసి ఉంటుంది. అయితే గతంలో మనకు ఈ దర్శన టికెట్ల సంఖ్యను ఐదు వందల దర్శన టికెట్లు రోజుకు ఐదు వందల దర్శన టికెట్లు ఆన్లైన్లో రిలీజ్ చేసేవారు. ఆఫ్లైన్లో గతంలో మనకు ఒకప్పుడు పరిమితి ఉండేది. కానీ గత ఐదు నుంచి ఆరు నెలల నుండి పరిమితి ఎత్తేసి ఎక్కువ మొత్తంలో ఈ శ్రీవాణి ట్రస్ట్కు సంబంధించి ఆఫ్లైన్ లో దర్శన టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల సామాన్య భక్తులకి ఎక్కువ సమయం వీళ్ళకే కేటాయించడం వల్ల సామాన్య భక్తులకు ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సామాన్య భక్తులకి ఎక్కువ మంది దర్శనం కల్పించలేని పరిస్థితులు అయితే ఉన్నవి. దానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుందండి. అలాగే ఈ శ్రీవాణి ట్రస్ట్ కు సంబంధించి కూడా ఈ ఆఫ్లైన్ దర్శన టికెట్లకు సంబంధించి విపరీతమైనటువంటి మిస్యూజ్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ విభాగం వారు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విజిలెన్స్ విభాగం వారు ఎంక్వైరీ జరిపి దీని మీద ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల ఆఫ్లైన్ కోటానైతే తగ్గించినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మనకు ఒక అఫీషియల్ న్యూస్ కూడా వచ్చిందండి. జూలై ఇరవై రెండవ తేదీ నుంచి ఆఫ్లైన్ లో శ్రీవాణి దర్శన టికెట్ల కోటాను రోజుకు వెయ్యికి పరిమితం చేసినటువంటి ttd ఆన్లైన్ లో ఐదు వందల టికెట్లు రోజుకు రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. తిరుమల శ్రీవారి దర్శనానికి పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా సామాన్య భక్తులకు మరింత ప్రాధాన్యత పెంచేందుకు వీలుగా జూలై ఇరవై రెండవ తేదీ నుంచి శ్రీవాణి దర్శన టికెట్లను ttd రోజుకు వెయ్యికి పరిమితం చేసింది. ఇందులో భాగంగా ఆన్లైన్ లో ఐదు వందలు ఇంత ముందు అయితే ఏ విధంగా అయితే ఇస్తున్నారో అదే విధంగా ఆన్లైన్ లో ఐదు వందలు రిలీజ్ చేస్తారు. ఆఫ్లైన్ లో మరో వెయ్యి టికెట్లు మాత్రమే జారీ చేస్తారు. దీనిలో గోకులం తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనంలో తొమ్మిది వందల శ్రీవాణి ట్రస్ట్ టికెట్లను మొదట వచ్చిన వారికి మొదట ప్రాతిపదికగా జారీ చేస్తారు. మిగిలిన వంద టికెట్లను శ్రీవాణి దాతలకు విమానాశ్రయంలో కరెంట్ బుకింగ్ కౌంటర్లో అందుబాటులో ఉంచారు. బోర్డింగ్ పాస్ ద్వారా తిరుపతి ఎయిర్పోర్ట్ కౌంటర్లో మాత్రమే ఈ ఆఫ్లైన్ టికెట్లు జారీ చేస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించి ttdకి సహకరించాల్సిందిగా కోరడమైనది. గతంలో మనకు చాలా ఎక్కువ మొత్తంలో ఈ ఆఫ్లైన్ కి సంబంధించి దర్శన టికెట్లు ఇవ్వడం వల్ల ఎక్కువ సమయం మనకు ఈ విఐపి బ్రేక్ దర్శనానికి సంబంధించి బ్రేక్ దర్శనానికి సంబంధించి ఉండటం వల్ల సామాన్య భక్తులకు దర్శనం కల్పించడం చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని వెయ్యి దర్శన టికెట్లకు పరిమితం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జూలై ఇరవై రెండో తేదీ నుంచి, ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి అలా పరిమితం చేయబోతున్నారండి. గతంలో ఏ విధంగా అయితే ఐదు వందల ఐదు వందల దర్శన టికెట్లు ఆన్లైన్ లో ఏ విధంగా అయితే రిలీజ్ చేస్తారో ఆ ఐదు వందల దర్శన టికెట్లు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఆఫ్లైన్ లో మాత్రం కేవలం వెయ్యి ఇస్తారు. ఈ వెయ్యిలో కూడా ఒక వంద దర్శన టికెట్ మనకు రేణిగుంట ఎయిర్పోర్ట్ లో ఏర్పా అందుబాటులో ఉంచుతారండి. అక్కడ ఎయిర్పోర్ట్ లో మీరు ఎవరైతే ఫ్లైట్ ద్వారా వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ బోర్డింగ్ పాస్ చూపించినట్లయితే మీకు ఆ టికెట్లు అందుబాటులో ఉంటాయి. ఇవి కాక తొమ్మిది వందల దర్శన టికెట్లు మీకు తిరుమలలోని గోకులం గెస్ట్ హౌస్ లో అందుబాటులో ఉంటాయండి. ఎవరైతే ముందు వస్తారో వారికి ముందు వచ్చిన ప్రాతిపదికన ఈ తొమ్మిది వందల దర్శన టికెట్లు అయితే ఇస్తారండి. ఒక మనిషి పదివేల ఐదు వందల రూపాయలు పే చేయాలండి. పదివేల ఐదు వందల రూపాయలు పే చేస్తే పదివేలు శ్రీవాణి ట్రస్ట్ కి వెళ్తావి, ఐదు వందల రూపాయలు దర్శన టికెట్ ఉంటుంది. ఈ దర్శన టికెట్ పొందినట్లయితే మీరు శ్రీవారిని మొదటి గడప ద్వారా దర్శించుకునే భాగ్యం అయితే ఉందండి. ఈ దర్శన టికెట్లు ప్రస్తుతం ఆఫ్లైన్ లో కేవలం వెయ్యి మాత్రమే ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే మనకు అక్టోబర్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లకు సంబంధించి ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారండి. సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన ఈ సేవలకు సంబంధించిన లక్కీ డిప్ ను ఇరవయో తేదీ అనగా ఎల్లుండి ఉదయం పది గంటల వరకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఎవరైతే ఇంకా లక్కీ డిప్ వేసుకునే భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే మీకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ ద్వారా మాత్రమే లక్కీ డిప్ వేసుకోండి. అలాగే మీకు సంబంధించినటువంటి మెయిల్ ఐడిని మాత్రమే ఉపయోగించవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఆర్జ సేవ టికెట్లను కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలను ఈ నెల ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లను ఇరవై రెండవ తేదీనే మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అంగప్రదక్షిణ టోకెన్లను అక్టోబర్ నెలకు సంబంధించి ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. అలాగే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను అక్టోబర్ నెలకు సంబంధించి ఇరవై మూడో తేదీ ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. వయోవృద్ధులు, వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను అక్టోబర్ నెలకు సంబంధించి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను అక్టోబర్ నెలకు సంబంధించి ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారు. తిరుమల మరియు తిరుపతికి సంబంధించినటువంటి Accommodation కోటాను అక్టోబర్ నెలకు సంబంధించి ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. గతంలోనే తెలుసు తెలియజెప్పి ఉన్నాను. ఈ డేట్లు మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యమైనటువంటి డేట్స్: మూడు వందల రూపాయల దర్శన టికెట్లు ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు, Accommodation కోటాను ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఈ Accommodation కి సంబంధించి చాలా మంది భక్తులు గతంలో ఈ శ్రీవాణి వర్చువల్ దర్శన టికెట్లు ఏవైతే ఉన్నాయో ఈ వర్చువల్ సేవా దర్శన టికెట్లు పొంది Accommodation పొందలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. మరొకసారి నేను తెలియజేస్తున్నాను, వర్చువల్ సేవ ద్వారా దర్శన టికెట్లు పొందిన భక్తులకు మాత్రం Accommodation అయితే ఇవ్వడం లేదండి. భక్తులు ఈ విషయాన్ని గమనించాలి. మీరు వర్చువల్ సేవ ద్వారా దర్శనం బుక్ చేసుకుంటే మీకు Accommodation మాత్రం బుక్ కాదండి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఒకవేళ మీరు మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కానీ లేదా ఆర్జిత సేవలు కానీ లేదా లక్కీ డిపాజిట్ సేవలు కానీ పొందినటువంటి భక్తులకు మాత్రం Accommodation బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. కానీ వర్చువల్ సేవ దర్శనం వారికి మాత్రం Accommodation ఇవ్వడం లేదు. భక్తులు ఈ విషయాన్ని గమనించాలండి. అలాగే మనకు అక్టోబర్ నెలకు సంబంధించి బ్రహ్మోత్సవాలు ఉన్నవి. అక్టోబర్ నాలుగో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు బ్రహ్మోత్సవాలు ఉన్నవి. ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి బ్రహ్మోత్సవ రోజుల్లో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు అయితే అన్ని రోజులకి రిలీజ్ చేస్తారు. అలాగే Accommodation కోటాను కూడా బ్రహ్మోత్సవాలకు సంబంధించి రిలీజ్ చేస్తారు. పోతే ఐదు వందల రూపాయల వర్చువల్ సేవ దర్శన టికెట్లు మాత్రం బ్రహ్మోత్సవాల రోజుల్లో రిలీజ్ చేయడం లేదండి. అలాగే ఆర్జిత సేవలను కూడా బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఆ తొమ్మిది రోజుల పాటు రద్దు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. రే మనకు రిలీజ్ చేసినటువంటి దర్శన టికెట్లకి ఆర్జిత సేవలకు సంబంధించి అక్టోబర్ నెలకు సంబంధించి బ్రహ్మోత్సవాల సమయంలో మూడు వందల రూపాయల దర్శన టికెట్లకు అయితే రిలీజ్ చేస్తారు. అలాగే Accommodation కూడా రిలీజ్ చేస్తారు. కానీ ఆర్జిత సేవలు మాత్రం రిలీజ్ చేయడం లేదు. భక్తులు ఈ విషయాన్ని గమనించాలండి. లేకపోతే ప్రస్తుతం తిరుమలకు సంబంధించి అయితే ప్రస్తుతం వర్షం అయితే పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తిరుమలలో పెద్ద వర్షపాతం ఏం లేదు, కానీ మామూలు వర్షపాతం అయితే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తిరుపతి మనకు తిరుపతిలో రెండు కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి Vishnu Nivasam complex, Tirupati R T C bus stand దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్, ఈ రెండు కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలాగే నడకదారి భక్తులకు కూడా దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలిపిరి నడక మార్గం వారికి అలిపిరి టోల్ గేట్ కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్, శ్రీవారిమెట్టు నడక మార్గం వారికి శ్రీవారిమెట్టు నడక మార్గం మొదటి మెట్టు వద్ద ఈ దర్శన టోకెన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలిపిరి నడక మార్గం ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారిమెట్టు నడక మార్గం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుందండి. అలిపిరి నడక మార్గం వారికి రోజుకు పదివేల దర్శన టికెట్లు, శ్రీవారిమెట్టు నడక మార్గం వారికి రోజుకు ఐదు వేల దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలాగే సర్వదర్శన టోకెన్లు రోజుకు ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలకు పైగా దర్శన టికెట్లు ప్రస్తుతం మనకు తిరుపతిలో రెండు కేంద్రాల ద్వారా ఇస్తున్నారండి. ఈ సర్వదర్శన టోకెన్ల జారీ ప్రక్రియ తెల్లవారుజామున మూడు గంటలు స్టార్ట్ అయ్యి ఆ రోజుకు సంబంధించిన టోకెన్లు మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణునివాసం కాంప్లెక్స్, రెండోది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ ముందు భాగంలో ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఈ దర్శన టోకెన్లు పూర్తిగా ఉచితము.
పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. మీ వెంట వారిని ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఒకవేళ మీరు వచ్చిన సమయానికి సర్వదర్శన టోకెన్లు, దివ్య దర్శన టోకెన్లు కూడా అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. డైరెక్ట్ గా మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠం టూ క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు డైరెక్ట్ గా సర్వదర్శనం ద్వారా కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర సర్వదర్శన టోకెన్ కానీ దివ్య దర్శన టోకెన్ కానీ ఉన్నట్లయితే మీకు దర్శనం నాలుగు నుంచి ఆరు గంటల దర్శనం పూర్తవుతుంది. ఒకవేళ మీరు ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా సర్వదర్శనానికి వెళ్తే మాత్రం పన్నెండు గంటల పైగా దర్శన సమయం అయితే పట్టే అవకాశం అయితే ఉందండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.